నమస్తే అండి, నేను రజా. గత 2 రోజుల నుంచి నేను టెర్రరిస్ట్ అటాక్ మీద పెహల్గామ్కి సంబంధించినటువంటి వీడియోలు చేయడం జరిగిందన్నమాట. మరి ముఖ్యంగా narendra modi గారికి సంబంధించి నిన్న కొన్ని రెండు మూడు వీడియోలు గట్టిగా వచ్చినాయి అనమాట. ఏమంటే ఒత్తిడి చేయడం కరెక్ట్ కాదు narendra modi గారిని, ఈ టైంలో ఆయనకి మనం ఏ విధంగా ఉండాలి, ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అని చెప్పేసి, లేదంటే రకరకాలుగా మనం విమర్శించడం కరెక్ట్ కాదు అని చెప్పేసి నేను మాట్లాడడం స్టార్ట్ చేస్తే, సో నేను అందరి గురించి కూడా చెప్తా. తులసి చందు గారు మాట్లాడిన మాటల్ని కావచ్చు, అదేవిధంగా మరి కొంతమంది వాదిస్తున్నటువంటి వాదనకి సంబంధించి కావచ్చు, కొన్ని రాజకీయ పార్టీల అడ్డగోలు తీరీలు కావచ్చు, వాటన్నిటికి సంబంధించి చెప్పే ముందు ఏందో నేను ఒక 20-30 వీడియోలు లేదా 40 వీడియోలు వచ్చి ఉంటాయి. సో వీటిలో చూసిన తర్వాత ఏదో మళ్ళీ అంటగట్టేయడం స్టార్ట్ చేసినారు పార్టీకి. ఏదో నేను బీజేపీ పార్టీ కార్యకర్తనంట, అందభక్తుండంట, బత్తాయినంట, సో ఇలా రకరకాలుగా కామెంట్లు చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నారు అనమాట. ఒక విషయం అయితే చెప్తాను, ఇప్పుడు మీకు లాగానే నేను కూడా బీజేపీ పార్టీని దూషిస్తేనో, కేంద్ర ప్రభుత్వాన్ని రోడ్డుకు లాగితేనో, narendra modi గారి మీద అడ్డగోలుగా విమర్శలు చేస్తేనో అది కరెక్ట్ అవుతుందా? అసలు గ్రౌండ్ రియాలిటీ ఏంటి? ఈ టైంలో మనం వాళ్ళని టార్గెట్ చేయాలా, వాళ్ళ కిందకి లాగాలా, వాళ్ళ మోటోని దెబ్బతీయాలా, లేదంటే ఈరోజు యావత్తు భారతదేశం అంతా కూడా కన్నీటితో రక్తసిక్తమైన ప్రపంచ మన దేశం ఇలాంటి సిచ్యువేషన్లో కూడా దీని మీద కూడా వ్యూస్ కోసం అని చెప్పేసో, రాజకీయాల కోసం అని చెప్పేసో, దొరికారు కదని చెప్పేసో అడ్డగోలుగా విమర్శలు చేయడం నా మనస్సాక్షి అయితే ఒప్పుకోదు. నేను మళ్ళీ చెప్తున్నా, నేను పలు సందర్భాల్లో పలు వీడియోలో కూడా చెప్పిన, నీకు దేశం ముఖ్యమా మతం ముఖ్యమా అంటే నేను దేశం ముఖ్యం అని చెప్పేటటువంటి వ్యక్తిని. దేశం విషయంకి వచ్చేపాటికి దేశమే ముఖ్యమవుతుంది, మతం కాదు. అందుకోసం అని చెప్పేసి నేను బీజేపీ పార్టీతో కొన్ని సమయాల్లో విభేదించినప్పటికీ కూడా ఈ సంఘటన విషయంలో అందరూ చాలామంది రాజకీయాలు చేస్తున్నప్పటికీ, చాలామంది క్వశ్చన్ చేస్తున్నప్పటికీ నేను స్పందించకపోవడానికి ఆ వేలో అదే రీజన్. మరి ముఖ్యంగా తులసి చంద్ గారు నిన్న ఒక వీడియో చేస్తున్నారు, ఆ కింద కామెంట్లు గట్టిగానే వచ్చినారండి, చేస్తున్నారు. ఆమె ఏం అడుగుతుందంటే, narendra modi గారి ప్రభుత్వం గత 11 ఏళ్లుగా అధికారంలో ఉన్నారు. ఈ అధికారంలో టైంలో దాదాపు ఇప్పటికీ కొన్ని పదుల సంఖ్యలో టెర్రరిస్ట్ అటాక్లు అయితే జరిగినాయి. అయితే పుల్వామా అటాక్ తర్వాత, యూరి అటాక్ తర్వాత నిన్న జరిగినటువంటి దాడే అతిపెద్ద దాడి. అయితే మన narendra modi గారి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రా ఏం చేస్తుంది, ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది, అదేవిధంగా మన బిఎస్ఎఫ్ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లు ఏం చేస్తున్నాయి, అదేవిధంగా మన ఆర్మీ ఏం చేస్తుంది, మిలిటరీ ఏం చేస్తుంది, మన నిఘా నేత్రాలు ఏం చేస్తున్నాయి, మన డ్రోన్స్ ఏం చేస్తున్నాయి, మన అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఏం చేస్తుందని చెప్పేసి తులసి చంద్ గారు కావచ్చు, మరికొంతమంది కావచ్చు, అదేవిధంగా కొన్ని రాజకీయ పార్టీలకి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, బీజేపీ పార్టీని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడం అయితే జరుగుతుంది.
అదేవిధంగా ఇంకో విధంగా కూడా మాట్లాడుతున్నారు. 26/11 ఏ అయితే దాడులు జరిగినాయో ఆ దాడులకి ఈ రోజుని కూడా మనం కాంగ్రెస్ పార్టీని అనేస్తున్నాం. సో కాంగ్రెస్ పార్టీని బోన్లో నిలబెడుతున్నాం. మరి ఈ రోజు జరిగినటువంటి పెహల్గామ్ సంఘటన మీద, శ్రీనగర్ సంఘటన మీద మరి బీజేపీ పార్టీని మనం బోన్లో నిలబెట్టాలి కదా అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. సో వీళ్ళందరికీ నేను చెప్పే విషయం ఏంటంటే, మీరు అడిగిన మాట వాస్తవం, కరెక్టే, బాగానే ఉంది. కానీ ఇది ఈ టైంలో అడగాల్సిన టైమా, లేదంటే మనం కేంద్రానికి మద్దతుగా నిలబడాల్సిన సమయమా అని నేను అడుగుతున్నా. మనం రా ఏం చేస్తుంది, కేంద్ర ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లు ఏం చేస్తుంది అని చెప్పేసి అడిగే ముందు జరగాల్సింది జరిగిపోయింది, మానవ తప్పిదాలు ఉన్నాయి. ఇప్పుడు మానవ తప్పిదాలని పట్టుకొని అక్కడ దాని వెనకాల మనం పడదామా, లేదంటే రేపు ఏం చేయాలి, ఎలా ముందడుగేయాలి, ఎలా అటాక్ చేయాలి, ఈ సంఘటనని మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలని చెప్పేసి మనం మాట్లాడుకోవాలా? సరే, ఇప్పుడు ఆ 28 మంది ప్రాణాలు మనం తీసుకురాలేము, మన వైపు తప్పు జరిగింది, మన వైపు లోపాలు ఉన్నాయి. కానీ దీన్ని కూడా మన ధార్మిక శాస్త్రాలు చెప్తా ఉంటాయి. అదేవిధంగా మరి ముఖ్యంగా హిందూ మతాన్ని ఆచరించే వాళ్ళు చెప్తారు, చెడులో కూడా మంచి చూడమని. చెడులో కూడా మంచి చూద్దాం ఈ టైంలో, రాజకీయాల తర్వాత మాట్లాడుకుందాం. ఈ సంఘటనకి సంబంధించి కొంత మనం బయటకు వచ్చిన తర్వాత, pakistan కి గట్టి సమాధానం చెప్పిన తర్వాత ఆ రోజు మనం బీజేపీ పార్టీని నిందిస్తాం, కేంద్ర ప్రభుత్వాన్ని నిందిస్తాం. ఆ రోజున మనం బీజేపీ గురించి కానీ, ఆ హోంమంత్రి అమిత్ షా గారి గురించి కానీ మనం రోడ్డుకు లాగేద్దాం ఆ రోజున. అప్పటి వరకు ఆగుదాం కదా. కాదు కాదు, నిన్న pakistan సంబంధించినటువంటి టెర్రరిస్ట్ ముఖ అటాక్ చేసేసింది, మనం ఈ రోజు అటాక్ చేయాలని చెప్పేసి కొంతమంది ప్రబుద్ధులు అడుగుతూ ఉంటారు. ఇదేం కరెక్టు? ఒక స్ట్రాటజీ అనేది ఉండొద్దా? ఒక విధానం అనేది ఉండొద్దా? క్వశ్చన్ చేస్తే వ్యూస్ వస్తాయి, బీజేపీని తిడితే వ్యూస్ వస్తాయి, బీజేపీ పార్టీని రోడ్డుకు లాగితే వ్యూస్ వస్తాయి. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో అలాంటి వ్యూస్ నాకు అవసరం లేదు, అలాంటి దిక్కుమాలిన వ్యూస్ నాకు అవసరం లేదు. కేవలం నేను అడిగేది ఏంటంటే, బీజేపీ పార్టీ తప్పు చేసిందా, కేంద్ర ప్రభుత్వం తప్పు చేసిందంటే తప్పేదో జరిగిపోయింది, నెక్స్ట్ పరిణామాలు ఎలా ఉంటాయి? నేను ఇందాక చెప్పా కదా, మన పెద్దలు చెప్తూ ఉంటారు చెడులో కూడా మంచి చూడమని. చెడులో మంచి చూద్దాం. 28 మంది చంపేసినటువంటి విధానాన్ని మనం ప్రపంచానికి చూపిద్దాం. ప్రపంచ దేశాల ముందు pakistan ఈ రోజున మనం దోషిగా చూపిద్దాం. ప్రపంచ దేశాల ముందు pakistan అనే ఒక దేశం, ఒక ఉగ్రవాద దేశం, ఉగ్రవాదాన్ని పెంచి పోషించి భారతదేశాన్ని అస్థిరత పరచడానికి కోసమే పుట్టినటువంటి దేశంగా మనం ప్రొజెక్షన్ ఇద్దాం, చూపిద్దాం, ఎస్టాబ్లిష్ చేద్దాం. దాని ద్వారా ఉగ్రవాదాన్ని కుంకటి వేళ్లతో పెకలించి వేద్దాం. చెప్పా కదా, చెడులో కూడా మంచి చూద్దాం ఈ టైంలో అని చెప్పేసి. సో ఈ విధంగా ఈ 20 మంది ఏదైతే వాళ్ళ చావు ఏదైతే ఉందో ఆ చావు మీద ఈ రోజున మన దేశాన్ని పునర్నిర్మించుకుందాం, వాళ్ళ రక్తం మీద పునర్నిర్మించుకుందాం, వాళ్ళ ఆత్మల మీద పునర్నిర్మించుకుందాం, వాళ్ళ శక్తి ఏదైతే వాళ్ళ మారణ హోమం ఏందో ఆ హోమం మీదే మనం తప్పనిసరిగా కొత్త నిర్మాణాన్ని ఏర్పాటు చేద్దాం. ఎందుకంటే వాళ్ళందరూ కూడా మన దేశం కోసం, మన దేశంలో ఉండి అసువులు బాసినటువంటి వ్యక్తులు కాబట్టి వాళ్ళందరికీ మనం తప్పనిసరిగా సరైన నివాళి అర్పించాలి. కాబట్టి ఉగ్రవాద మోక కాశ్మీర్లో ఉన్న, ఏ కలుగులో దాక్కున్నా, ఏ పందికొక్కుల దెంగి తింటున్నా, తప్పనిసరిగా బయటకు వచ్చి పుచ్చ పగలగొట్టాలి. సో ఆ విధంగా మనం కేంద్ర ప్రభుత్వానికి ఈ టైంలో, ఈ సమయంలో సపోర్ట్ చేద్దాం. అంతే తప్ప మనం రాజకీయాల కోసం అని చెప్పేసి ఏది ఎలుక ఎలుక కొట్టుకుంటే లేదా పిల్లి పిల్లి కొట్టుకుంటేనో మధ్యలో వచ్చేసి ఇంకొక జంతువు వచ్చేసి రొట్టి ముక్క తినేసినట్టు, రొట్టి ముక్క కథ తెలుసు కదా, సో ఆ మాదిరిగా చేసుకుందామా? కాదు, అవుట్ రేట్గా మనం ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి సపోర్ట్ ఇచ్చి మీరేం చేసినా మేము సపోర్ట్ కొంటాం, pakistan సర్వనాశనం చేసిన మేము సపోర్ట్ కొంటాం, మీరు కంప్లీట్గా వెళ్ళి డిస్ట్రాయ్ చేసి వచ్చిన మేము సపోర్ట్ కొంటాం, మీరు బాంబులతో విరుచుకుపడినా మేము సపోర్ట్ కొంటాం, మీరు వాయుసేన ఉపయోగించి అదేవిధంగా మన నేవీని ఉపయోగించి మన ఆర్మీని ఉపయోగించి పూర్తి స్థాయిలో 100% అటాక్ చేసేసి కంప్లీట్గా సర్వనాశనం చేసేస్తాం. మనం సపోర్ట్గా ఈ టైంలో మనం నిలబడదాం, ఈ టైంలో మనం నిలబడదాం. అంతే తప్ప రాజకీయాలు చేసుకోవడానికి సమయం చాలా సందర్భాలు ఉంటుంది. ఇప్పుడు ఇంకొంతమంది మాట్లాడుతున్నారు, బీహార్ ఎలక్షన్స్ వచ్చినాయి అంట, ఎలక్షన్స్ వచ్చిన ప్రతిసారి కూడా ఇలాంటి టెర్రరిస్ట్ అటాకులు జరుగుతాయి అంట మన దేశం మీద, అది ఇప్పటికి ప్రతి సందర్భాల్లో జరిగినాయి అంట. బీజేపీ అధికారంలోకి వచ్చిన కాడ నుంచి ఇప్పటి వరకు ఈ ఎలక్షన్స్ వచ్చిన ప్రతిసారి ఇలాంటి స్టంట్లు జరుగుతున్నాయి అంట. అంటే ఇలాంటి స్టంట్లు జరుగుతున్నాయి అంటే ఏం చెప్పాలి దానికి? ఒక విషయాన్ని గమనించండి, ఉగ్రవాదులకు కూడా సరైన సమయాన్ని ఎదురు చూసుకొని మరీ వేస్తున్నారు దెబ్బ. మొన్న మన ఎవరైతే ట్రంప్ కింద పనిచేసేటటువంటి సెకండ్ పర్సన్ అనుకుంటా ఎవరో వ్యాన్స్, సో ఆయన మన దేశానికి వచ్చిన తర్వాత జరిగినటువంటి సంఘటన, ఇలాంటి సంఘటనే 1999లోను 2000 సంవత్సరం 2001లోనూ ఒకసారి జరిగిందంట. ఎవరో అమెరికాకి సంబంధించినటువంటి ఒక అతిథి మన దేశానికి వచ్చి, అంటే ఆ దేశ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఆ అతిథిగా మన దేశానికి వచ్చి తిరిగి వెళ్తున్న నేపథ్యంలో మన దేశంలోనే మళ్ళీ అటాకులు జరిగినాయి. అంటే ఇలాంటి ఒక క్రూషియల్ సిచ్యువేషన్లో, క్రిటికల్ సిచ్యువేషన్లోనే మన దేశం మీద అటాకులు చేయాలని చెప్పేసి వాళ్ళు కూడా కాచు కూర్చుంటున్నారు. ఎలక్షన్స్ వచ్చినప్పుడు, లేదంటే ఏదైనా పెద్ద ఏదైనా సమావేశం, లేదంటే ఒక సభ జరుపుకుంటున్నప్పుడు, ఏదైనా ఒక ఈవెంట్ లాంటిది మనం చేసుకుంటున్నప్పుడు మాత్రమే కావాలని చెప్పేసి వాళ్ళు కూడా కాచుకొని జనాభా ఎక్కడ ఎక్కువ ఉంటారని చెప్పేసి చూసుకొని కాచు కూర్చొని అటాకులు చేస్తున్నారు. కాబట్టి నేను చిట్ట చివరిగా చెప్పేది ఒకటే, తులసి చంద్ గారు కావచ్చు, మరొకరు కావచ్చు, మన ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది, రా ఏం చేస్తుంది, బిఎస్ఎఫ్ ఏం చేస్తుంది, ఆర్మీ ఏం చేస్తుంది, మిలిటరీ ఏం చేస్తుంది, లేదంటే లోకల్ పోలీసులు ఏం చేస్తున్నారు, మన లోకల్ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది, ఇలా రకరకాల క్వశ్చన్ చేసేవాళ్ళు. ఇది క్వశ్చన్ చేసే టైం కాదు. క్వశ్చన్ చేసే టైం ఎప్పుడంటే మనోళ్ళు కూడా కంప్లీట్గా వెళ్ళి అటాక్ చేసి వచ్చి ఈ ఉదాంతాన్ని ఉపయోగించుకొని గట్టి దెబ్బ కొట్టిన తర్వాత అప్పుడు మనం, అప్పటికి కూడా ఇంకా బీజేపీ ప్రభుత్వం వాళ్ళ మీద అటాక్ చేయకుండా వాళ్ళ మీద ఏదో చేస్తే కనుక అప్పుడు మనం క్వశ్చన్ చేయాలి, మీకు వాళ్ళకి లోపాయకారి ఒప్పందాలు ఉన్నాయనో అదను ఇదనో. బీజేపీ కేంద్ర ప్రభుత్వం అటాక్ చేయకపోతే, pakistan మీద దాడి చేయకపోతే, ఉగ్రమూలక మొత్తాన్ని కూడా సమూలంగా సర్వనాశనం చేయకపోతే ఆ రోజున మనం ఈ బీజేపీ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయాలి. అప్పుడు వరకు సపోర్ట్గా నిలబడదాం, అండగా నిలబడదాం. వాళ్ళు చేసే పనికి పూర్తి స్థాయిలో 100% మనం కూడా వాళ్ళ వెనకాల ఉందాం. అంతే తప్ప దొరికినారు కదా అని వేసుకోవడం ఇది సమంజసం కాదు, కరెక్ట్ కాదనేది నా ఒపీనియన్. మీరు బత్తాయి అంటారా, కమలం పార్టీ కార్యకర్త అంటారా, లేదంటే బీజేపీ IT cell అంటారా, లేదంటే ఇంకా అందభక్త అంటారా, ఇంకేదైనా అనుకోండి. నేను చెప్పినా కదా, నీకు మతం ముఖ్యమా దేశం ముఖ్యమా అంటే దేశమే ముఖ్యమవుతుంది, మతం కాదు. దేశమే ముఖ్యమవుతుంది, మతం కాదు. మతం సెకండరీ అవ్వాలి దేశం విషయానికి వచ్చేప్పటికి. సో అది నాకు కంప్లీట్గా నాకు ఒక కాన్షియస్నెస్ అయితే దాని మీద ఉంది కాబట్టి అర్థం చేసుకోండి. మనం ఈ సందర్భంగా సపోర్ట్ చేద్దాం ఏ పార్టీ అయినప్పటికీ కూడా. ఒకవేళ బీజేపీ సరైన చర్యలు చేయకపోతే, సరైన అటాక్ చేయకపోతే ఆ రోజున మనం ఇదే బీజేపీ పార్టీ మీద దుమ్మెత్తిపోద్దాం. సో అప్పటి వరకు కొంచెం ఆగండి.